गुरुवार गुरु गुरु। పెద్దవాడు నిన్ను ముందు పోతుంటే వెనకేం చేస్తున్నావురా పెద్దవాడు ముందే వెనక వస్తున్నానండి వస్తూ వస్తూ ఉంటే నా స్నేహితుడు వేర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణి శాస్త్రి ఒరే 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 ఆ నీ స్నేహితుడు ఆ సేవంతాడు శాస్త్రి వాడు ఎక్కడా ఎక్కడండి ఓరే ఇప్పుడు నువ్వు చెప్పావా నీ సావాసగాడు వీర వెంకట శాస్త్రి వాడి ఇల్లు ఎక్కడా వాడు ఇల్లు ఎక్కడు ఒరిపడుతాయి అది కాదురా ఆయన ఇప్పుడు మనం ఉంటున్న ఒక ఇల్లు ఉంది మన నివాస గృహం అలా వాడికి కూడా ఒక ఇల్లు ఏడ్చు ఉండి ఏడుస్తుంది కదా అది ఎక్కడుంది అలా అనగండి అంతేగాని ఒరే కేశవా కేశవా వాడు ఇల్లు ఎక్కడా వాడు ఇల్లు ఎక్కడ అంటే వాడికి ఇల్లు ఎక్కవలసిన అవసరం ఉందనుకున్నానండి నేను గురుగారు ఈ సంద అంటే వెళ్తున్నావు అండి వెళ్తున్నాం సందు పక్కన గొంతు ఉందండి సందు పక్కన గొంతు అక్కడ ఉందండి వాడు ఇల్లు సందు ఏమిటి గొంతు ఏమిటి రా కొంచెం పెద్దగా ఉంటుందండి గొంతు అంటే కొంచెం చిన్నగా ఉంటుంది అది కూడా తెలిసి తెంచుకుంటారు ఇలా మీరు ఏం చేస్తున్నావు అక్కడ పెద్ద గాలు బాబులో ఉందండి అది విశ్వేశ్వర స్వామి దేవాలయం ఆ గాలు బాబుల మీద రెండు పావురాలు ఒకటి ఎక్కుతూ దిగుతూ దిగుతూ ఎక్కుతూ ఆట అడుగునండి ఆట వాడు అన్నాడండి ఒరే కేసువా కేసువా ఆట ఆడుకున్నాడు పావురాళ్ళు ఏది మగది ఏది ఆర్దండంగా అడిగాడండి వాడు నిన్ను అడిగాడు మహా మేధావి మరో మేధావిని అడిగాడు మరి ఏం చెప్పావు ఏమిటి చెప్పు విజ్ఞంసరం కలిసి ఒరే యదవాడునండి నా ముందున్నాడు వాడినండి చెప్పు ఒరే యదవా కింద మగపావులము పైన ఆడిపోవడం చెప్పానండి కింద ఉన్నది మగ పావురము పైన ఆడు పావురం అండి అదేమిట్రా కింద ఉన్నది ఆడు పైనున్నది పైన మగ పావురము గురుగారు రోజల్లా అక్కడ తిరిగి వస్తున్నావా వస్తున్నావు సుష్టిగా భోజనం చేస్తున్నావా చేస్తున్నావు రా మీరు ఏమన్నారు ఒరే కేసు మా కేసు నీ కేసు సందేహం వచ్చిన అడిగి తెలుసుకోమన్నారు కదా అడిగి తెలుసుకో సందేహం వచ్చిందండి ఇంకా గురువు గారు ఇంట్లోకి లేవు మొదలు పెట్టరు అది అమ్మగారు కాళి పిచ్చుకోవడం అవి ఇవి ఆ తలుపులందరం కూడా చూశారండి ఒరే నేను నిన్ను అడిగి తెలుసుకోమన్నా అందరం కూడా చూసి తెలుసుకోమన్నానా అమ్మగారి పైన మగ కింద ఆడ పైన ఒరే ఒరే ఆ విషయాలు అంగట్లో చెప్పేవిటరా ఒరే నాకు వెన్ను నొప్పిరా అందుకని వైద్యులు నన్ను నేల మీద పడుకోమన్నారు అమ్మగారు మరి వాళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పట్టి మంచం మీద ఆవిడ మామూలుగా పడుకుంటున్నారు నాయనా ఇది ఎక్కడ చూసారు అండి అక్కడ ఆడుతున్నాం ఏడ్చేవాళ్ళే కాని మరి పాఠం వచ్చిందా పాఠం అండి వస్తూ వస్తూ ఉందండి నిన్న చెప్పిన పాఠం వచ్చిందా మొన్నే వచ్చిందండి నిన్న చెప్పిన పాఠం మొన్న వచ్చేసిందండి నిన్న చెప్పిన పాఠం మొన్న వచ్చిందా మరి మొన్న చెప్పింది అటు మొన్న వచ్చేస్తుందండి నక్క పోలిక్క పోలిక ఏమిటరా వెధవాలికనుష్యం ఎక్కువ అక్షరాన్ని అలా విడదీ అక్కడ ఛందస్తు ఉంటుంది రెండు అక్షరాలున్న చోట రెండు అక్షరాలే పలకాలి అర్థమైందా ఒక్క పూలిక నుండు ఒక్కడే గురుగారు ఎందుకు ఉంటుందండి కాలం అయిపోతుంది ఒక పాట పాడుతానని బాబాయ్ పాడువర్దా పాడువర్దా ఎందుకు ఏ హం అంటావ్ చెప్పమంటారా ఆ చెప్పి గురువర్ు ఒక సొమ్మిజే సొమ్మిజే వెళ్ళు బొమ్ముని ఏమిట్రా ఒక్క తొమ్మిది తొమ్మిది రెండు తొమ్మిది తొమ్మిది అలా అయిందిరా చూడండి వీళ్ళు అడగండి అరే రెండు రెండు తొమ్మిది అంటరా గురుగారు రెండు తొమ్మిది అందండి అంత పెద్ద పెద్ద ప్రశ్నలు వాడిని అడిగితే ఏం చెప్తాడు పాపం మాగు దేవుడు మాగు దేవుడు గురుగారు రెండు తొమ్మిది అంతండి పద్దెనిమిది రండి ఇరవై ఏడు రెండు ఏడు సరిపోయింది సరిపోయింది సరే సున్నా మీద సున్నా మీద సున్నా పెడితే సున్నా గురు సున్నా మీద సున్నా పెడితే సున్నా پھلی روشن تیری ننھن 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 نن నీకు అసలే నకారం పలికి చావదు ఎందుకు వచ్చిండ్రా ఈ పాటలు సరే కాని అమ్మగారు అంగటి నుంచి ఏంటే గురుగారు గురుగారు గుర్తుందండి గుర్తు వచ్చిందండి అంత గట్టిగా గుర్తు వచ్చింది అంత తీసుకుమ్మారావు నోరు విప్పితే బూతులు నోరు విప్పితే బూతులు నిమ్మకాయలు నియ్య నిం నిమ్మ నిమ్ నిమ్మకాయలు వచ్చేసిందండి నిమ్మకాయలు నిమ్మకాయలు వచ్చేసిందండి ఇంకా తర్వాత అండి దా నిమ్మకాయలు కొనుక్కొరమ్మనారండి ఎథవా దానిమ్మకాయలు దా నిమ్మ దానిమ్మ అలా విడదీయకూడదురా దానిమ్మకాయలు దొండబెండకాయలు అండి దొండ బెండకాయలు దొండకాయలు బెండకాయలు దొండకాయలు దొండకాయలు బెండకాయలు బెండకాయలు వంకాయలు వంకాయలు తోటకూర తోటకూర గోంగూర చక్కగా చెప్పు మరి ఇదిగో

ఇచ్చిన అంగట్లో సరుకులు ఇస్తాడు రాధవాని ఇస్తాడు సరే మరి వెళ్దామా చేసాయి Vem, चलो <laughs>